Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్య
బాపట్ల విగ్రహాల వివాదం మళ్లీ రాజుకుంది. కోన రఘుపతి ఆగ్రహం, పునఃప్రతిష్ఠ డిమాండ్. సీఎం చంద్రబాబు స్వయంగా ఉపాధ్యాయుడిగా మారారు. విద్యార్థులకు పాఠాలు చెబుతూ మమేకమైన ముఖ్యమంత్రి. యువ ఆవిష్కర్త సిద్ధు ప్రతిభకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోత్సాహం. తక్కువ ఖర్చుతో రూపొందించిన బ్యాటరీ సైకిల్కు ప్రశంసలు. వలపర్లలో విద్యార్థిని ప్రతిభను అభినందించిన ఎమ్మెల్యే, భవిష్యత్తుకు శుభాకాంక్షలు, విద్యా పురోగతి హామీ. మత్తు పదార్థాల రవాణాపై చీరాల్లో భారీ తనిఖీలు, పోలీసులు అప్రమత్తం. రాజకీయంగా మరోమారు విగ్రహాల వివాదం తెరపైకి వచ్చింది. మున్సిపాలిటీ తీర్మానం ప్రకారం తొలగించిన కోన ప్రభాకర్ రావు మరియు వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలను తక్షణమే పునఃప్రతిష్ఠించాలని మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి డిమాండ్ చేశారు. స్వర్గీయ కోన ప్రభాకర్ రావు జయంతిని పురస్కరించుకుని బాపట్ల రథం బజార్లోని కోన చాంబర్స్ నుంచి పాత బస్టాండ్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. రఘుపతి నాయకత్వంలో జరిగిన ఈ ర్యాలీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కోన అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను స్వయంగా రహదారి విస్తరణలో భాగంగా తన తండ్రి విగ్రహాన్ని తొలగించానన్నారు. కానీ మున్సిపాలిటీలో తీసుకున్న తీర్మానం ప్రకారం పాత బస్టాండ్లో కోన ప్రభాకర్ రావు విగ్రహాన్ని మున్సిపల్ కార్యాలయం ఎదురు వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించాలని స్పష్టం చేశారు. ఇదే విషయంలో ఎన్నోసార్లు మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్ వినతిపత్రాలు అందజేశామని కోన రఘుపతి అన్నారు. అయినప్పటికీ అధికారులు ఈ అంశాన్ని ప్రాధాన్యతతో తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక రాజకీయాలతో విగ్రహాలను అడ్డుకోవడం తగదన్నారు. బాపట్లకు దేశ స్థాయిలో గుర్తింపు తెచ్చిన కోన ప్రభాకర్ విగ్రహం, అలాగే పేదల మానస పుత్రుడిగా గుర్తింపు పొందిన వైఎస్ రాజశేఖర రెడ్డి భావితరాలకు స్ఫూర్తిగా నిలిపే విధంగా పునఃప్రతిష్ఠ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ఉద్యమం ఇంకా తీవ్రతరమయ్యే లోపల ప్రజల ఆకాంక్షలకు గౌరవం ఇస్తూ మున్సిపాలిటీ తీర్మానం ప్రకారం విగ్రహాలను పునఃప్రతిష్ఠాలని కోరుతున్నారు కోన రఘుపతి. ఇప్పుడు చూడాలి ప్రజల ఒత్తిడి, అధికారులు ఎలా స్పందిస్తారు.
అది కేపీఆర్ సర్కిల్ కింద చేద్దాం అని ఒక తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం కూడా చేశారు. మరి దీన్ని ఎన్టీ రామారావు గారి బొమ్మ పెడదాం ఇక్కడ, ఇది ఆయన పేరు మీద సర్కిల్ చేద్దాం. అటు తిరిగి చంద్రబాబు నాయుడు కళ్యాణ్ మండపం అటు తిరిగి ఒక విగ్రహం అట్లా ఉంటే బాగుండదు. వారి విగ్రహాన్ని ఇక్కడ ప్రభాకర్ గారి విగ్రహం ఒకవేళ తీసేట్లయితే అక్కడ దానికి అనుమతిస్తే దాన్ని కేపీఆర్ సర్కిల్ కింద దీన్ని ఎన్టీ రామారావు బొమ్మ పెట్టి ఇక్కడ కూడా చేస్తామని చెప్పి ఆ రోజు అన్నాం. మరి వాళ్ళకి అంత పెద్ద గుండె ఉందని, అంత పెద్ద హృదయం ఉందని నేను అనుకోవట్లేదు. కానీ తీసిన విగ్రహాలు అయితే తీయాల్సి, పెట్టాల్సిన దగ్గర పెట్టాల్సిందే. దీంట్లో ఎవరి అనుమతులు అక్కర్లేదు, ఎవరు అడగాల్సిన పని లేదు. ఖచ్చితంగా అన్ని విగ్రహాలు ఇవాళ ఏదో ఒక ప్రభాకరరావు గారి విగ్రహం అడుగుతుందని చెప్పి అనుకోకండి. ఆయన జయంతి కాబట్టి ప్రభాకరరావు గారి విగ్రహం గుర్తు ఆయనతో పాటుగా ఆ రోజు తీసినటువంటి అన్ని విగ్రహాలని ఎక్కడ తీసామో అక్కడ పెట్టాల్సిందే. ఏ ట్రాఫిక్ కి అంతరాయం లేదు, దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదు. కాబట్టి అక్కడ పెట్టుకోండి. మీరు కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు, మీరు కొత్తగా మీ పరిపాలన వచ్చింది. ఇక్కడ నుంచి ఎవరైనా కొత్త విగ్రహాలు పెడతాం మీ దగ్గరకు వస్తే మీ మంచిని గ్రహించి వాళ్ళని మనం అనుసరించాలనేటువంటి దాంతోనే పెడతాం. అలా ఈరోజు కోన ప్రభాకరరావు గారు ఈ బాపట్ల చిన్న పట్టణంలో ఆయన రాజకీయ చరిత్ర ఒకసారి మీకు రెండు మాటలు చెప్తాను. 1967లో ఆయన మొదలు పెడితే, 67లో ఆయన ఎమ్మెల్యే కాకముందు 62లో బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీని ప్రారంభోత్సవం చేసి బాపట్లలో చదువుకి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి కోన. ఈరోజు ప్రభాకరరావు గారి విగ్రహం ఎందుకు పెట్టాలి? అప్పుడు పెట్టిన వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టారు? అసలు విగ్రహాలు ఎందుకు పెడతారు? ఏ విగ్రహమైనా ఎందుకు పెడతారు? ఆ విగ్రహం చూసినప్పుడు ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తిత్వాన్ని గురించి, వారి లాగా మనం ఉండాలని, మనలో ఒకటిగా పుట్టినటువంటి వ్యక్తి అంత ఎత్తుకు ఎదిగాడంటే మనం కూడా ఆ లైన్లో ప్రయాణం చేయాలి కదా అని కలగాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నా, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టుకున్నా, పూలే విగ్రహం పెట్టుకున్నా.
మీరు ఉపాధ్యాయులు పాఠాలు చెప్పిన విషయాలు విన్నారు, కానీ ఈసారి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఉపాధ్యాయుడయ్యారు. అవును, సీఎం నారా చంద్రబాబు నాయుడు ఒక్కరోజు గురువు పాత్ర పోషించారు. పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు జెడ్పీ పాఠశాలను సందర్శించిన చంద్రబాబు అక్కడ చిన్నారులకు స్వయంగా పాఠాలు చెప్పారు. మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడే వనరులనే వనరులు అంటారని పిల్లలకి పాఠాలు వివరించారు. పిల్లలు ఆసక్తిగా సీఎం మాటలు వింటుంటే మరోవైపు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కూడా విద్యార్థుల ఓ బెంచ్పై కూర్చొని ఆ పాఠాన్ని వినడం విశేషం. పాఠశాలలో గుణాత్మక విద్యను ప్రోత్సహించాలన్న లక్ష్యం సీఎం చేపట్టిన ఈ కార్యక్రమం విద్యార్థుల్లో స్ఫూర్తిని నూరిపోసింది. ముఖ్యమంత్రి దగ్గరుండి పిల్లలతో మమేకం కావడం, భవిష్యత్తుపై వారి ఆశలు తెలుసుకోవడం ఇది విద్యా వ్యవస్థలో కొత్త దిశకు నిదర్శనంగా నిలుస్తుంది. ఒక ముఖ్యమంత్రి ఒక ఉపాధ్యాయుడిగా మారి చిన్నారులకు పాఠాలు చెప్పడం ఇది పిల్లల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన అనుభవంగా నిలవనుంది. అలా అయితే మన విద్యారంగానికి అసలైన మార్గదర్శకత ఏమిటో ఇటువంటి చర్యల ద్వారా తెలుస్తుందని అన్నారు.
సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు దాన్ని ఏమంటారు? ఎందుకు వనరు అంటున్నారు? ఉపయోగపడుతుంది కాబట్టి.
జిల్లాకు చెందిన ఇంటర్మీడియట్ విద్యార్థి రాజాపు సిద్ధు సాంకేతిక నూతన దారి చూపించాడు. అతి తక్కువ ఖర్చుతో బ్యాటరీ సైకిల్ రూపొందించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు ఆ వినూత్న ఆవిష్కరణకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభినందనల వర్షం కురిపించారు. సామాజిక మాధ్యమాల్లో సిద్ధు ఆవిష్కరణ గురించి తెలుసుకున్న ఉప ముఖ్యమంత్రి అతన్ని ప్రత్యేక మంగళగిరి క్యాంపు కార్యాలయానికి పిలిపించి కలుసుకున్నారు. సిద్ధు రూపొందించిన బ్యాటరీ సైకిల్ను స్వయంగా నడిపి యువకుడి ప్రతిభను అభినందించారు. 3 గంటల ఛార్జీతో 80 కిలోమీటర్లు ప్రయాణించగలిగి ఈ సైకిల్ సిద్ధు తన కాలేజీకి సుదూరం నుంచేందుకు స్వయంగా తయారు చేసుకున్నాడు. ఈ వినూత్న ఆవిష్కరణకు గాను రాష్ట్ర ప్రభుత్వం తరపున లక్ష ప్రోత్సాహాన్ని పవన్ అందించారు. పలాసలకు దూరంగా ఉన్న తన గ్రామానికి గ్రాసరీ వాట్సాప్ సర్వీస్ ప్రారంభించిన సిద్ధు తన ఆలోచనతో గ్రామీణ స్థాయిలో డిజిటల్ సేవలకు మార్గం వేస్తున్నాడు. ఓ విద్యార్థి చేసిన చిన్న ఆవిష్కరణ ఓ నాయకుడి మనసును తాకింది. పవన్ కళ్యాణ్ ఇచ్చిన ప్రోత్సాహం ఇప్పుడు సిద్ధు వంటి యువతకు నూతన స్ఫూర్తి కలిగి.
నమస్తే సార్, నా పేరు రాజప్ సిద్ధు. మాది విజయనగరం జిల్లాలోని కర్లా మండలం చెందిన జాడవారి కొత్తవలస అనే ఒక మారుమూల గ్రామం. సో నేను రాజం జీసీఎస్ఆర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సో నేను మా గ్రామం నుంచి జీసీఎస్ఆర్ కాలేజ్కి వెళ్ళడానికి దాదాపు 17 కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. ఈ 17 కిలోమీటర్లలో కూడా దాదాపు 3 కిలోమీటర్ల వరకు కాలినడకన నడిచి మిగిలిందంతా ఆటో are బస్సుతో వెళ్ళవలసి వచ్చేది. సో ఇలా వెళ్ళే సమయంలో నాకు రోజుకు దాదాపు 60 రూపాయల వరకు ఛార్జీలకైతే ఖర్చు అయ్యేది. ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళినా కూడా సమయానికి క్లాసులకు కూడా అందేవాడిని కాదు. సో నేను నాకున్న పరిజ్ఞానంతో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేనే సాల్వ్ చేసుకోవడం జరిగింది. సో కేవలం 35,000తోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది నా పాత సైకిల్. ఈ పాత సైకిల్ని కేవలం 35,000 రూపాయల్లోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్గా మార్చడం అయితే జరిగింది. సో ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి మాట్లాడాలంటే ఇది ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మనకు దాదాపు 80 కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుంది. అండ్ ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి దాదాపు 3.5 గంటల సమయం అయితే పడుతుంది సార్. అండ్ స్పీడ్ కూడా ఉంటుంది. అండ్ దాదాపు 120 కేజీల నుంచి 150 కేజీల వరకు లోడ్ కూడా వేయొచ్చు. ఇది కేవలం దాదాపు 6 రూపాయలతోనే మనకు దాదాపు 80 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. అంటే మనకు ఫస్ట్లో 60 రూపీస్ ఉండేది, ఇప్పుడు కేవలం 6 రూపాయలతోనే నేను కాలేజ్కి అయితే వెళ్ళి రాగలుగుతున్నాను. సో ప్రతి మధ్యతరగతి వారు కొనుక్కొని తెప్పించుకొని దీన్ని మా ఫ్రెండ్ రాజేష్ అనే వ్యక్తితో కలిపి మా ఇంటి దగ్గర కేవలం 2 రోజుల్లోనే తయారు చేయడం జరిగింది. అండ్ దీనికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కూడా నాకు 6th to 10th చదివేటప్పుడు వివిధ రకాల నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అయితే జరిగింది సార్. సో అక్కడ గెయిన్ చేసుకున్న నాలెడ్జ్తో ఈ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే తయారు చేయడం జరిగింది సార్. ఓన్లీ నాకు చేయడమే కాకుండా ఎవరు నాకు కాంటాక్ట్ అయినా వాళ్ళకు కూడా తయారు చేసి ఇవ్వగలను సార్. సో ఈ సైకిల్ని మన పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో చూసి నన్ను ఇక్కడ ఆహ్వానించడం అయితే జరిగింది. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను వివిధ ప్రశ్నలు అడిగి నన్ను ప్రోత్సహించడానికి, నా స్టార్టప్ పెట్టుకోవడానికి దాదాపు 1 lakh వరకు సాయం కూడా చేయడం అయితే జరిగింది. అండ్ చాలా హ్యాపీగా ఉంది.
విద్యార్థుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడమే నిజమైన ప్రేరణ. ఇది మరొకసారి రుజువైంది వలపర్ల గ్రామంలో. వలపర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్ఎస్సి ఫలితాల్లో మంచి మార్కులు సాధించిన ఓ విద్యార్థిని పర్చూరు శాసనసభ్యులు ఏలూరు సాంబశివరావు ప్రత్యేకంగా అభినందించారు. ఆమె కాలేజీ బ్యాగ్ను బహుకరించి భవిష్యత్తు విద్యలో మెరుగైన ప్రగతికి శుభాకాంక్షలు తెలిపారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉత్సాహభరితంగా సాగింది.
ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలు కానీ లేకపోతే రకరకాల సమస్యలు నిరంతరం విద్యాశాఖ మంత్రిని ఉక్కిరి బిక్కిరిని ఆడనివ్వవు. కానీ ధైర్యంగా ఈ శాఖలో పెను మార్పు తీసుకురావాలి. భవిష్యత్తు, భారతదేశం యొక్క భవిష్యత్తు ఈనాడు మన పాఠశాలల్లో, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న బిడ్డలపై ఉంది. ఒక 2047 నాటికి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మన దేశం యొక్క సగటు మనిషి తలసరి ఆదాయం 42 లక్షల రూపాయలు ఉండాలి అనే ఒక సత్సంకల్పంతో మన రాష్ట్రానికి సంబంధించి ఒక పక్కా ప్రణాళికతో ముఖ్యంగా పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మైనారిటీ సోదరులు, దళిత సోదరులు, వీరి బిడ్డలు ఎక్కువగా చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో ఒక చక్కటి వసతులు ఉండాలి.
ద్రవ్యాల రవాణా విక్రయాలపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ ఎండి మోయన్ నేతృత్వంలో పోలీస్ శాఖ భారీ తనిఖీలు చేపట్టింది. ఈ తనిఖీల్లో చీరాల రైల్వే స్టేషన్, శబరి ఎక్స్ప్రెస్ బోగీలు, పార్సిల్ కేంద్రాలు, స్టేషన్ పరిసర ప్రాంతాలు పూర్తిగా జల్లెడపెట్టినట్టు పోలీసులు వెల్లడించారు. Special party, eagle team, RPF, GRPF పోలీసులతో పాటు డ్రగ్ డిటెక్షన్ కోసం డాగ్ స్క్వాడ్ కూడా ఈ తనిఖీల్లో పాల్గొంది. నిషేధిత గంజాయి లేదా ఇతర మత్తు పదార్థాల రవాణా, విక్రయ, వినియోగం చేసిన కఠిన చర్యలు తప్పవని అన్నారు. మాదక ద్రవ్య నిర్మూలనకు బాపట్ల జిల్లా పోలీసులు కట్టుబడి ఉన్నారు. ప్రజలు అలాంటి సమాచారం ఉంటే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ 1972 లేదా డయల్ 112 లేదా పోలీస్ వాట్సాప్ నెంబర్ 9121102266కు సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని అన్నారు. ఈ తనిఖీల్లో డీఎస్పీ ఎండి మోయన్తో పాటు 1 town CI S Subbarao, 2 town CI Nagabhushanam, GRP, RPF అధికారులు, ఈగల్ టీము, ఎస్ఐలు మరియు ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలనలో ప్రజల సహకారం కీలకమని పోలీసులు పునరుద్ఘాటించారు.
ఈ తనిఖీలు అకస్మాత్తుగా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా అనుమానాస్పద విషయం ఏదైనా ఉంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. మేము ఈ తనిఖీలు అనేవి నిరంతరం బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో, అట్లాగే బిజినెస్ సెంటర్స్లో, కళాశాలల వద్ద, పాఠశాలల వద్ద, హాస్టల్స్ వద్ద ఈ తనిఖీలు, సోదాలు నిరంతరం చేపడుతూ ఉంటాము. ప్రస్తుత తనిఖీల్లో అయితే ఎటువంటి అనుమానాస్పద వస్తువులు మనకి తారసపడలేదు. ఈ సోదాలు అనేవి నిరంతరం మేము చేస్తాం.
ఉన్నాయండి. మనకి ప్రతి జిల్లా కూడా ఈగిల్ సెల్ వాళ్ళు స్టాఫ్ ఇవ్వడం జరిగింది. దానికి తోడు ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఈ గంజాయి కానీ, తర్వాత మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, తర్వాత వాళ్ళని పట్టుకోవడం, ఈ గంజాయిని సేవించే వాళ్ళకి అమ్మే వాళ్ళని, ఇవన్నీ కూడా వాళ్ళ మీద మేము నిఘా పెట్టడం జరిగింది. ప్రతి చోట కూడా మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసుకుని దీన్ని పూర్తిగా నిర్మూలించడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు గంజాయి అక్రమ రవాణాని పటిష్టంగా నిరోధించడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న ఆపరేషన్ ఈగిల్ సెల్లో భాగంగా ఈరోజు మన ఈగిల్ టీమ్ అట్లాగే బాపట్ల పోలీస్ తరఫున మన నిడుబ్రోలు నుంచి చీరాల వరకు ఈ శబరి ఎక్స్ప్రెస్లో మనం తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా అనుమానితుల యొక్క బ్యాగేజీ, సామాను, లగేజీ, అట్లాగే అనుమానిత వ్యక్తుల యొక్క సోదా, వ్యక్తిగత సోదా, తర్వాత ట్రైన్లో అక్కడక్కడ అంటే అనుమానిత ప్లేసులు, ఈ గంజాయి గురించి ఎక్కడెక్కడైతే దాచుకుని వస్తారో అనేది ఉందో ఆ ప్లేసులన్నీ కూడా, అంటే బాత్రూమ్స్ కానీ, అట్లాగే స్టోర్ రూమ్స్ కానీ, అట్లాగే కిచెన్ రూమ్స్ కానీ, అట్లాగే ఈ లగేజ్ కంపార్ట్మెంటు, ట్రావెలర్స్ ఈ కంపార్ట్మెంట్స్ కూడా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. ఈ చెకింగ్లో భాగంగా మనకు ఈగిల్ సెల్ వాళ్ళు అట్లాగే మన బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉండే SB2 CI గారు, తర్వాత RPF CI గారు, అట్లాగే local Chirala 1 town, 2 town police సిబ్బంది అందరూ కూడా ఈ తనిఖీల్లో పాల్గొనడం జరిగింది.